ఏమండి ఒక్క మాట, మానవుడు ఎవరైనా ఏమైనా అన్నా ఏమైనా తిన్నా దాని యొక్క ప్రతిఫలం అనేది ఖచ్చితంగా తనకే ఉంటుంది. ఆ రెండు కర్మలు కూడా నోరు మాత్రమే చేస్తుంది, అనడము తినడము. ఉదాహరణకు ఏమైనా కఠినమైన పదార్థాలు తిన్నామనుకో, అది తన కడుపులోనే కదా నొప్పిలేసేది. అలాగే చేదైనా తీపైనా పులుపైనా తానే కదా అనుభవించేది. ఇక అన్నా కూడా అంతే. ఏమండి అన్నారనుకో అట్టి గౌరవము తనకే ఉంటుంది. నమస్కారము అన్నారనుకో అట్టి గౌరవము కూడా తనకే ఉంటుంది. ఒకవేళ తిట్టారనుకో ఆ కర్మఫలము కూడా తనకే ఉంటుంది. అలాగే భక్తి పదాలు పలికారనుకో దాని యొక్క పరమార్థం కూడాను తనకే చెందుతుంది. ఇలా తిన్నా అన్నా కూడా కర్మఫలం అనేది ఖచ్చితంగా అట్టివారికే చెందగలదు తప్ప పరమాణు అంతా కూడాను పొరల వద్దకు వెళ్ళదు. ఇక తెలియక వారి కర్మఫలాన్ని మనం పంచుకునే ప్రయత్నంగా అదెందుకు తిన్నావురా, ఇదెందుకు అన్నావురా, అది నీకు సంబంధం లేదు. నూటికి కోటి శాతం వాడే అనుభవిస్తాడు కనుక నువ్వు పంచుకోవడం అనేది అమాయకత్వం. తిట్టినా పొగిడినా, చేదు తిన్నా తీపి తిన్నా ఎవరి కర్మఫలం వారే అనుభవిస్తారు. గ్రహించుకోండి. నిజము నిలకడ మీదనే తెలియను. వేరే వారి కర్మఫలము మనం పంచుకోకూడదు. అర్థం చేసుకోండి.